ఇదొక బెంగళూరు రక్త చరిత్ర కథ. సరిగ్గా సినిమా తీస్తే సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఎందుకంటే ఇందులో హత్యలు, ప్రేమలు, శృంగారం ఒకటేంటి, సెంటిమెంట్ నుంచి నవరసాల వరకు అన్నీ ఉన్నాయి. లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకునే ఒక బ్యూటీకి పడిపోయిన ఒక పేరు మోసిన గ్యాంగ్స్టర్ కథ ఇది. ఆ స్టోరీలో మలుపులు అన్నీ ఇన్ని కావు. కర్ణాటకలో పేరు మోసిన గ్యాంగ్స్టర్స్ రామ, లక్ష్మణ అనే సోదరులున్నారు. మరీ ముఖ్యంగా లక్ష్మణ బ్రోతలుగా ఉంటాడు. కునిగల్ అనే చిన్న పట్టణం నుంచి బెంగళూరు వచ్చారు రామ లక్ష్మణులు. తమ పేర్లకు పూర్తి విరుద్ధమైన పనులు చేస్తారు. మొదటి నుంచి బెదిరించడాలు, కిడ్నాప్ చేయడం, దోచుకోవడం, హత్యలు చేస్తూ ఇలా 20 ఏళ్లుగా 1000 కోట్లకు పైనే సంపాదించారు లక్ష్మణ. ఇక అతని అన్న రామ కూడా 1000 కోట్లపైనే ఆస్తులు సంపాదించుకున్నాడు. బెంగళూరులో చిన్న గ్యాంగును నడిపే సోదరులు అవసరాన్ని బట్టి డాన్లకు అనుకూలంగా పనిచేసేవారు. గోడ మీద పిల్లిలా ఉండి తమ పనులను చేయించుకునేవారు. అయితే లక్ష్మణకు ఒక డాన్ చెక్ పెట్టాడు. అతని ఇంటికే గ్యాంగ్తో సహా వచ్చి మచ్చా మంజా అనే గ్యాంగ్స్టర్ వార్నింగ్ ఇచ్చాడు. నా ఏరియాలో సెటిల్మెంట్లు చేస్తే నరికి చంపేస్తా, ఫ్యామిలీ మొత్తం లేపేస్తానన్నాడు మచ్చా మాంజా. ఇది సినిమా డైలాగులా ఉన్న వాస్తవం. దీంతో రామ లక్ష్మణులు బెదిరిపోయారు. ఎందుకంటే మచ్చా మాంజా తలుచుకుంటే పోలీస్ కమిషనర్ ఆఫీస్ ముందే తెగ నరికి కాలు రగరేసి వెళ్ళిపోగల సత్తా ఉంది. పోలీసులు నాయకుల సపోర్ట్తో రెచ్చిపోతున్నాడు. ఇక లక్ష్మణ అప్పటికే పిల్ల రౌడీ. కానీ అదును కోసం చూశాడు లక్ష్మణ్. దాదాపు 6 నెలలు తన దందా మూసివేశాడు. అనుచరులకు భారీగా డబ్బులిచ్చి కొన్నాళ్ల పాటు ఎక్కడైనా ఎంజాయ్ చేయమన్నాడు. తాను చెప్పినప్పుడు మాత్రం రమ్మని పంపించేశాడు. ఇటు రామలక్ష్మణులు అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారు. ఇక తన గురించి మచ్చా మాంజా మర్చిపోయిన తర్వాత మచ్చా మాంజాను లేపేసేందుకు అదును కోసం ఎదురు చూశాడు. 2005లో తన కూతురు పెళ్లి పత్రికలు పంచి బెంగళూరుకు తిరిగి వస్తున్నాడు మచ్చా మాంజా. అతని వెంట నలుగురు మనుషులున్నారు. అవుట్స్కట్లో 10 సుమోలతో కాపు కాశారు రామలక్ష్మణ సోదరులు. 40 మందితో ఒకేసారి దాడికి ప్రయత్నించగా మెరుపు వేగంతో టాటా సుమోలో హైవే ఎక్కేశాడు మచ్చా మాంజా. దాదాపు 15 కిలోమీటర్ల చేజింగ్ హోరాహోరీగా సాగింది. హైవేపై నానా రచ్చ చేశారు. చివరకు యలహంక దగ్గర వెహికల్ ఒక దగ్గర రోడ్డు దిగడానికి ప్రయత్నించగా ఫెయిల్ అయింది. ఆ సమయంలోనే కిందకు దిగిన మచ్చా మాంజాను ఘోరంగా నరికి పారిపోయాడు లక్ష్మణ. ఒకే ఒక మర్డర్తో బెంగళూరులో బడా డాన్ అయిపోయాడు. అంతకుముందు వరకు డాన్లు పిలిచి బెదిరించేవారు. కానీ మచ్చా మాంజా హత్య తర్వాత వాళ్లే వచ్చి లక్ష్మణ దగ్గర కూర్చొని సెటిల్మెంట్లు చేసుకునేవారు. ఇక మచ్చా మాంజా హత్యతో తలనొప్పి తగ్గిందని పోలీసులు అనుకునే లోపే మరో హెడేక్ అయ్యాడు లక్ష్మణ. అప్పటికే 30 కేసుల్లో కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. కానీ అతనికి స్టైల్గా కోర్టు హీరింగ్కి వెళ్లి రావడం అనేది సరదా. చివరకు వాడి అరాచకాలకు చెక్ పెట్టేందుకు పోలీసులు ఎన్కౌంటర్ చేద్దామన్న నాయకుల కారణంగా బ్రతికిపోయాడనే టాక్ కూడా ఉందంటారు. 1990 నుంచి భూములు ఆక్రమించుకుని వేలాది కోట్ల రూపాయలు సంపాదించాడు. అయితే పోలీసుల నిఘా పెరగడం, యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ల హీరోయిక్ వార్నింగ్లతో లక్ష్మణ కాస్త దూకుడు తగ్గించాడు. క్రిమినల్ కేసుల నుంచి సివిల్ నేరాల బాట పట్టాడు. అయితే పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపుతూనే ఉన్నారు. ఎంత చేసినా బుద్ధి మాత్రం మార్చుకోలేదు. కానీ ప్రతి వాడి పాపం ఏదో ఒక రూపంలో పండే రోజు వస్తుంది. ఆ సమయం మరో రూపంలో వచ్చింది.
లక్ష్మణ బెంగళూరులోని జ్ఞానజ్యోతి నగర్లోని పెద్ద భవనంలో ఉంటుంటాడు. అతని ఇంటి పక్కనే హరీష్ సంజీవప్ప అనే జేడీఎస్ నాయకుడు ఉన్నాడు. ఇతనే లక్ష్మణ బినామీ ఆస్తులను మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఇతన్ని మోటే హరీష్ అని కూడా అంటారు. ఈ హరీష్కు వర్షిని అనే 24 ఏళ్ల అందమైన కూతురుంది. ఈ వర్షినికి చిన్నప్పటి నుంచి లక్ష్మణ్ తెలుసు. అంకుల్ అంకుల్ అంటూ వారింటికి కూడా వెళ్లేది. లక్ష్మణ, హరీష్, సంజీవప్ప ఇద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్స్. అయితే వర్షినికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అదే ఏరియాలో రూపేష్ అనే యువకుడు డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశాడు. ఇతను మాండ్యా ప్రాంతంలో చిన్నపాటి రౌడీ. ఇతనిపై పోలీసులు రౌడీ షీట్ కూడా తెరిచారు. దీంతో తన ఏరియా నుంచి కాస్త దూరంగా వచ్చి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశాడు. అతనికి డ్యాన్స్ బాగా వచ్చు. రౌడీయిజం వదిలేసి హాయిగా బ్రతకాలని నిర్ణయం తీసుకున్నాడు. అతని ఇన్స్టిట్యూట్లోనే వర్షిని జాయిన్ అయింది. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. హీరోయిన్ రేంజ్లో బట్టలు వేసుకుంటుంది. పైగా కోటీశ్వరుడి కూతురు. ఇక బాడీ బిల్డింగ్ చేసి రూపేష్ కూడా హీరో రేంజ్లో ఉంటాడు. డ్యాన్స్ నేర్పుతున్న క్రమంలో ఆమెను పట్టుకొని నడుము మీద చెయ్యి వేసి ప్రతిరోజు డ్యాన్స్ నేర్పించేవాడు. అలా అలా వారిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. దీంతో వర్షిణిని ప్రత్యేకంగా మరో డాన్సర్ని ముట్టుకోనివ్వకుండా తానే ఒక గదిలో నేర్పించేవాడు. వారి ప్రేమ ముదిరి శృంగారం నేర్పే వరకు వెళ్ళింది. ఇద్దరూ పేకలోతు ప్రేమల్లో మునిగిపోయారు. దీంతో ఒకసారి రూపేష్తో ఏకంగా లేచిపోయింది. ఆ తర్వాత తల్లిదండ్రులు బ్రతిమలాడడంతో వారం పాటు రూపేష్తో కలిసి ఎంజాయ్ చేసి మళ్లీ ఇంటికి వచ్చింది. రూపేష్కు దూరంగా ఉండాలని ఆమె తండ్రి వార్నింగ్ ఇచ్చినా పట్టించుకోలేదు. ఎంత చెప్పినా రూపేష్ని మాత్రం వదలలేదు. దీంతో రూపేష్ని బెదిరించాలి అనుకున్నాడు వర్షిని తండ్రి. కానీ అతని వల్ల కాలేదు. ఎందుకంటే రూపేష్ కూడా క్రిమినల్ అనే విషయం తెలుసు. దీంతో తమ ఇంటి పక్కనే ఉంటున్న పేరు మోసిన గ్యాంగ్స్టర్ అలాగే స్నేహితుడు అయిన లక్ష్మణకు ఫిర్యాదు చేశాడు వర్షిని తండ్రి. అంతే, వెంటనే తన గ్యాంగ్ని వేసుకుని రూపేష్ ఇన్స్టిట్యూట్ ముందు కారును ఆపి లక్ష్మణను కిందకు రమ్మన్నాడు. రూపేష్ కిందకి రాగానే మరోసారి వర్షిని వెంట తిరిగితే ప్రాణం తీసేస్తా, నా గురించి తెలుసు కదా అంటూ వార్నింగ్ ఇచ్చాడు. దీంతో రూపేష్ కూడా భయపడినట్లు నటించేశాడు. సరే అన్నా, మరోసారి వర్షినితో తిరగనన్నాడు. కానీ లక్ష్మణ వెళ్లిన కాసేపటికే వర్షిని తీసుకుని సినిమాకెళ్ళాడు రూపేష్. ఆ విషయం లక్ష్మణకు కూడా తెలిసిపోయింది. వెంటనే ఆ ఇన్స్టిట్యూట్ దగ్గర మనుషులను పెట్టాడు లక్ష్మణ. అలా రూపేష్ వర్షినికి మధ్య బ్రేక్ పడింది. ఇక రూపేష్ను దాదాపు నెల రోజులుగా కలుసుకోలేదు వర్షిని. ఈలోపు వర్షినిపై లక్ష్మణ కన్నేశాడు. ఆమె అందం చూసి క్లోజ్ కావాలని ప్రయత్నించాడు. వాట్సాప్లో మెసేజ్లు పంపించడం, కొత్త ఫోన్లు కొనిపెట్టడం, బట్టలు కొనిపించడం లాంటివి చేసేవాడు. ఆమె తండ్రికి తెలియకుండా స్టార్ హోటల్కు పిలిచి డిన్నర్ పార్టీలు ఇచ్చేవాడు. నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నాతో గడిపితే నీకు స్వర్గం చూపిస్తా, నాకు కోట్ల ఆస్తి ఉంది, నువ్వు ఓకే అంటే బెంగళూరులో ఎక్కడంటే అక్కడ విలాసవంతమైన భవనం కొనిపెడతా, నాతో గడుపుతావా అంటూ ఎరవేశాడు. దీంతో ఆమె సరేనంది. కానీ ఇదే విషయాన్ని రూపేష్ చెవిలో వేసింది వర్షిని. దీంతో రూపేష్ రగిలిపోయాడు. నువ్వు అతనితో బాగా ఉన్నట్లు నటించు, ముగ్గులోకి దింపు, ఆ తర్వాత ఏం చేయాలో నేనే చెబుతానన్నాడు రూపేష్. ఇక లక్ష్మణ వయస్సు 50 ఏళ్లు. అయినా వర్షిణితో ప్రేమ కోరుకున్నాడు. ప్రత్యేకంగా బర్త్డే వేడుకలు జరిపించి ఆమెతో రొమాన్స్ కూడా చేశాడు. కానీ ఒక పరిధి వరకే అనుమతించేది వర్షిని, కాదంటే పగబడతాడని భయం వేసేది. ఇక ఆమె ఒంటిపై ఎక్కడంటే అక్కడ చేయి వేస్తున్నా ఏమనకపోవడంతో లక్ష్మణ తెగ సంతోషపడ్డాడు.
వర్షిని తనకు పడిపోయిందనుకున్నాడు. కానీ ఒకసారి రూపేష్ వర్షిని కలిసి తిరుగుతూ ఉండగా ఆమె తండ్రి చూశాడు. దీంతో మళ్లీ ఆ విషయాన్ని లక్ష్మణకు చేరేశాడు. లక్ష్మణ కూడా ఆందోళన చెందాడు. ఇప్పుడు రూపేష్ను కొడితే వాడు ఎదురు తిరుగుతాడు. ఎందుకంటే వాడికి కూడా గ్యాంగ్స్టర్లతో పరిచయాలున్నాయని భావించాడు లక్ష్మణ. దీంతో చదువు కోసం విదేశాలకు పంపించమని ఆమె తండ్రికి సలహా ఇచ్చాడు. ఎందుకంటే తానే లండన్ వెళ్ళి అక్కడ వర్షిణిని అనుభవించాలనేది లక్ష్మణ ఐడియా. ఇక చదువులో కూడా వర్షిణి చాలా చురుకు. వెంటనే ఆమె తండ్రి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఎంఎస్సి సైకాలజీ సీట్ సంపాదించాడు. వెంటనే వర్షిణిని అక్కడికి షిఫ్ట్ చేసేశారు. కానీ రూపేష్ను మర్చిపోలేకపోయింది వర్షిణి. దీంతో ఆమెనే లండన్ నుంచి అతనికి ఫోన్ చేసేది. ఇక ఇటు లక్ష్మణ కూడా ఫోన్లు చేసి నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ ఉందని ఫోన్లు చేస్తూనే ఉండేవాడు. డబ్బులు కూడా పంపించేవాడు. ఒకేసారి లక్షలకు లక్షలు ఆమె అకౌంట్లో డిపాజిట్ చేసేవాడు. నువ్వు ఓకే అంటే లండన్ వస్తానని లక్ష్మణ వర్షిణిని మరోసారి వెంటాడాడు. ఈ విషయం రూపేష్కు తెలియడంతో ఇంకా రగిలిపోతూ ఉన్నాడు. దీంతో లక్ష్మణ ఉన్నంత వరకు మనకు పెళ్లి కాదు, మనకి పెళ్ళైనా వాడు వదలడు, వాడిని చంపితే తప్ప మనం ఒకటి కాలేమని రూపేష్తో చెప్పుకుని కన్నీళ్లు పెట్టుకుంది వర్షిణి. వాడు గ్యాంగ్స్టర్, వాడికి మా నాన్న కూడా భయపడతాడు, మరి మనం బతికేదెలా అంటూ వర్షిణి బోరుమంది. అందుకు రూపేష్, నువ్వు వాడిని వలపు ముగ్గులోకి దించు, లక్ష్మణతో గొడవ పెట్టుకోకు, వాడిని చంపడానికి ముహూర్తం పెడదామన్నాడు. సరిగ్గా రూపేష్ చెప్పినట్టే చేసింది వర్షిణి. అతనికి తానే వాట్సాప్ కాల్ చేసేది, నాకు డబ్బులు అవసరమున్నాయని అడిగేది. దీంతో ఎబ్బడి మబ్బడిగా డబ్బులు పంపేవాడు. నేను లండన్ వస్తాను, ఎప్పుడు రమ్మంటావని టార్చర్ పెట్టేవాడు. కానీ నేనే వస్తాను, మా అమ్మా నాన్నలకు చెప్పకుండా వచ్చి నీకు సర్ప్రైజ్ ఇస్తాను, నాకు ఒక రూమ్ను బుక్ చేయి, ఇద్దరం ఎంజాయ్ చేద్దామని రెచ్చగొట్టేది. హాట్ హాట్ డ్రెస్సులు వేసుకుని అతనికి ఫోటోలు పంపేది. దీంతో వర్షిని మైకంలోకి వెళ్ళిపోయాడు లక్ష్మణ. మరోవైపు రూపేష్తో ప్రతిరోజు మాట్లాడేది వర్షిని. లక్ష్మణ పంపిన డబ్బుల్లో కొంత మొత్తాన్ని అతని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేది. ఇక రూపేష్ ఏకంగా లక్ష్మణ్ను చంపేందుకు భారీ స్కెచ్ చేశాడు. తన స్నేహితుడు రౌడీ షీటర్ హేమంత్ కుమార్ సాయం తీసుకున్నాడు రూపేష్. అప్పటికే అతను జడేజా రవి, అంబోర్డ్లను చంపిన కేసుల్లో జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చి ఉన్నాడు. అంతేకాక ఒక ల్యాండ్ డీల్ కేసులో గ్యాంగ్స్టర్ లక్ష్మణ అతడిని బెదిరించాడు. అందరి ముందే చెంప మీద కొట్టి తన డీల్ లాక్కున్నాడని రగిలిపోయాడు. దీంతో ఇప్పుడు ఎలాగైనా లక్ష్మణాన్ని కూడా చంపాలనుకున్నాడు. కానీ అతనొక్కడే లక్ష్మణాన్ని చంపలేడు. దీంతో హేమంత్ మరో క్రిమినల్ క్యాట్ రాజా సాయం తీసుకున్నాడు. అతను మచ్చామాంజా శిష్యుడు. అతనికి కూడా లక్ష్మణపై కోపం ఉంది. సమయం దొరికితే వేసేయాలన్నంత కసి ఉంది. దీంతో అన్ని కలిసి వచ్చేశాయి. మొత్తం 5 మందితో ఒక టీంను ఏర్పాటు చేశాడు రూపేష్. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వర్షినికి లక్ష్మణ డబ్బులు పంపేవాడు. ఆ డబ్బులనే అతన్నే చంపేందుకు ఇప్పుడు వాడుతున్నారు. ఇక వీరు అంతా సర్వం సిద్ధం చేశాక తాను బెంగళూరు 2019 మార్చి 7న ఉదయం వస్తున్నట్టుగా లండన్ విమానం టైం చూసి చెప్పమన్నాడు రూపేష్. ఆమె మార్చి 7న లండన్ నుంచి వస్తున్నానని లక్ష్మణకు చెప్పింది. అంతేకాదు, తన కోసం హోటల్లో రూమ్ను తీసుకుని మధ్యాహ్నానికి గదికి రావాలని చెప్పింది. ఇక ఇక్కడ మెదడు కొంచెం కూడా వాడలేదు లక్ష్మణ. ఎందుకంటే ఆమె లండన్ నుంచి వాట్సాప్ ఆడియో కాల్స్ చేసేది. వీడియో కాల్స్ చేయడానికి అస్సలు ఒప్పుకునేది కాదు. తమ స్నేహితురాళ్లున్నారని ఒప్పుకోరని చెప్పేది వర్షిని. ఇక 7న మధ్యాహ్నం తాను బెంగళూరు హోటల్కు వచ్చానని వాట్సాప్ కాల్ చేసింది వర్షిని. గదికి రమ్మని, నీకోసం ఆతృతగా ఎదురు చూస్తున్నానని, నీతో గడిపే క్షణం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తానని టెంప్ట్ చేసింది. అయితే మా ఇంట్లో మాత్రం ఈ విషయం చెప్పొద్దు, తొందరగా వచ్చే అంటూ రొమాంటిక్గా చెప్పడంతో కొత్త బట్టలేసుకుని ఇన్నోవాలో బయలుదేరాడు లక్ష్మణ. బయలుదేరే ముందు వాట్సాప్లో మెసేజ్ పెట్టమని వర్షిని కోరింది. ఆమె చెప్పినట్టుగానే బయలుదేరే ముందు స్టార్టెడ్ అంటూ సమాచారం ఇచ్చాడు లక్ష్మణ. ఆ విషయాన్ని రూపేష్కు, చంపాలనుకున్న గ్యాంగ్స్టర్ హేమంత్కు కూడా చేరవేసింది వర్షిని. లక్ష్మణ బయలుదేరాడని తెలియగానే స్కార్పియోలో సిద్ధంగా ఉన్నాడు హేమంత్. కానీ అతను ఆపరేషన్లో పాల్గొనలేదు. తనను గుర్తుపడితే చంపి తప్పించుకుంటాడని దూరంగా ఉండి గమనిస్తానన్నాడు. ఇక క్యాట్ రాజా తన టీం మెంబర్స్ మధుకర్, వరుణాకర్, దేవరాజ్ అలాగే మరో వ్యక్తి రెడీ అయ్యారు. సరిగ్గా అతని ఇంటి నుంచి వచ్చి ఎటు వెళ్లాలన్నా సరే ఇస్కాన్ టెంపుల్ దగ్గర నుంచే వెళ్ళాలి. దీంతో అక్కడ కారును స్టార్ట్ చేసి స్కార్పియోలో సిద్ధంగా ఉన్నారు. దూరంగా కారు నెంబర్ను చూసి గుర్తుపట్టేశారు. ఆ వెంటనే వేగంగా ఇస్కాన్ టెంపుల్ దగ్గరకు రాగానే స్కార్పియోను అతని ఇన్నోవా కారుకు అడ్డంగా పెట్టేశారు. మెరుపు వేగంతో కారులో నుంచి కిందకు దిగిన హంతకులు లక్ష్మణ కళల్లో కారం కొట్టారు. అతన్ని బయటకు లాగి గొంతు కోశారు. ఒకసారి కాదు, 3 సార్లు గొంతు కోసి వెళ్లిపోయారు. ఎందుకంటే మళ్లీ బ్రతికితే లక్ష్మణ వెంటాడి చంపుతాడనే విషయం వారికి తెలుసు. ఆ తర్వాత మెరుపు వేగంతో కారులో పారిపోయారు అందరూ. ఇక దగ్గరలోనే ఉన్న మహాలక్ష్మీపురం పోలీసులకు గ్యాంగ్స్టార్ లక్ష్మణ హత్య గురించి తెలిసి పరుగున వచ్చి అతన్ని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే లక్ష్మణ చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. కానీ నిందితులు అడ్డంగా దొరికిపోయారు. టెంపుల్ దగ్గర చుట్టూ సీసీ కెమెరాలున్నాయి. వాటిలో లక్ష్మణ హత్య క్లియర్గా రికార్డ్ అయింది. నిందితులను గుర్తించి 2 రోజుల్లోనే అరెస్టు చేశారు పోలీసులు. రూపేష్తో సహా అందరినీ విచారించగా ఈ ప్రేమ కథ బయటకు వచ్చేసింది. అమ్మాయి కోసం టెంప్ట్ అయ్యి గ్యాంగ్స్టర్ మర్డర్ అయ్యాడని తర్వాత తెలిసింది. పోలీసులు వర్షిని ప్రేమ కథను మొదట మీడియాకు చెప్పలేదు. దీంతో ఆమె పేరు బయటకు రాలేదనుకుంది. కానీ హత్య గురించి తెలిసి సంతోషంగా ఉన్న వర్షిని జైల్లో ఉన్న రూపేష్ను కలుసుకోవాలనుకుంది. 5 రోజుల తర్వాత ఎయిర్పోర్ట్లో దిగగానే వర్షిని అరెస్టు చేశారు పోలీసులు. క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఒక అమ్మాయి వేసిన స్కెచ్లో భాగంగానే లక్ష్మణ హత్య చేయబడ్డాడని అంతా తెలిసి షాక్ అయ్యారు. ఇక ఈ criminal mind lovers Rupesh, Varshini ఇంకా జైల్లోనే ఉన్నారు. అందరికంటే ఎక్కువగా వర్షిని తండ్రే షాక్ అయ్యాడు. ఎందుకంటే ఈ బెంగళూరు రక్త చరిత్ర పార్ట్ 2 కూడా ఉంది. లక్ష్మణ అన్న పేరు మోసిన గ్యాంగ్స్టర్ రామ, అతన్ని చూసి భయపడిపోతున్నాడు వర్షిని తండ్రి. కానీ రూపేష్ మాత్రం ఎవ్వరికీ భయపడద్దు, నేనున్నాను అంటూ లాయర్లతో వర్షినికి ఆమె తండ్రికి అభయహస్తం ఇచ్చేశాడు. మొత్తానికి పార్ట్ 2 ఇంకా ఉంది. మరి ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మాత్రం తెలియదు. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.